ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినం దేవుని వాగ్దానం పరిశుద్ధ గ్రంథం నుంచి సామెతల గ్రంథం 28వ అధ్యాయము 10వ వచనం. యథార్థవంతులు మేలైన దానిని స్వతంత్రించుకుందురు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఉదయకాల సమయంలో దేవుని మాటలు మనం వింటున్న ప్రతి ఒక్కరు యథార్థతను మనం స్వతంత్రించుకునేవారు మనం ఉండాలి. ఈ భూమి మీద అనేక మంది యథార్థతను విడిచిపెట్టి వాళ్ళ సొంత కార్యాల కొరకు, సొంత ఆలోచనల కొరకు, సొంత లాభాల కొరకు, సొంత వాటి కొరకు ఎదురు చూస్తూ పరిగెడుతూ ఉన్నారు. దేని కొరకు పరిగెడుతున్నారు? సొంత కార్యాల కొరకు. కానీ యథార్థతను విడిచిపెడుతున్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు మనం నేర్పిస్తున్న మార్గం ఏంటంటే నీతి మార్గాన్ని, యథార్థమైన మార్గాన్ని నేర్పిస్తున్నాడు. నేనే మార్గమును, సత్యమును, జీవమును అన్నాడు. ఆయన మార్గాన్ని విడిచిపెట్టి, ఆయన సత్యాన్ని విడిచిపెట్టి, ఆయన ఆజ్ఞలను అనుసరించకుండా విడిచిపెట్టి మనం మన ఇష్టానుసారంగా జీవిస్తున్న మనం నేర్చుకోవాల్సిన మాట ఏంటంటే యథార్థతను మనం స్వతంత్రించుకునే వారు మనం ఉండాలి. యోబు భక్తుడు అంటున్నాడు. యోబు భక్తుడి గురించి ప్రభు యేసు క్రీస్తు ప్రభు వారే సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, సత్ప్రవర్తన కలిగిన వాడని. చూడండి ప్రియమైన దేవుని ప్రజలారా, యథార్థతను విడిచిపెట్టి వారికి ఉండకూడదు. మన కష్టాల్లో వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు, శ్రమ వచ్చిందని, కష్టం వచ్చిందని, నాకు దేవుడు ఏం మేలు చేస్తున్నాడని మనం యథార్థతను విడిచిపెట్టే వారికి మనం ఉండకూడదు. ఎందుకంటే ఎప్పుడు యథార్థతను విడిచిపెట్టకు ఉంటామో అప్పుడు మనం యథార్థతను స్వతంత్రించుకుంటాం. యథార్థతను విడిచిపెట్టి మనం పాపానికి లోబడి పాపం చేసేవారిగా, పాపానికి లొంగే వారికి మనం ఉంటే మనం యథార్థతను విడిచిపెట్టిన వారికి మనం అవుతామండి. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న మీరు, మనం అందరం యథార్థతను పెట్టకుండా యథార్థతను స్వతంత్రించుకునే వారిగా మనం ఉండాలి. యథార్థతను మనం ఎప్పుడు స్వతంత్రించుకుంటామో అప్పుడు మనం నిత్య జీవానికి వారసులం అవుతాం. కాబట్టి ఈ లోకంలో ఎన్నో ఎక్కడికి వెళ్ళినా కానీ లంచాలు, ఎక్కడికి వెళ్ళినా లాభాలు, ఎక్కడికి వెళ్ళినా కానీ ధనం ఆశించి ఎంతోమంది మోసాలు చేసేవారు, ఆ డబ్బుకి ఎంతోమంది ఆ మోసాలు చేసేవారు ఈ లోకంలో కనబడుతున్నారు. కానీ భూమి మీద ప్రభు యేసు క్రీస్తుని అంగీకరించిన మనం ఏం చేయాలంటే యథార్థతను విడిచిపెట్టుకోకుండా యథార్థతను స్వతంత్రించుకునే వారి మనం ఉండాలి. కాబట్టి ఆ యథార్థతను విడిచిపెట్టుకోకుండా మనం ఉంటే మన నిత్య జీవానికి వారసులు అవుతాం. కాబట్టి ఈ మాటలు వింటున్న మీరు, మనమందరం యథార్థతను విడిచిపెట్టుకోకుండా యథార్థతను స్వతంత్రించుకుందాం. ప్రభు మనందరికీ తోడుగా ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, మహాఘనుడైన యేసయ్య, తండ్రి, యథార్థతను మేము స్వతంత్రించుకునే వారిగా ఉండడానికి సహాయం చేయండి. మా ముందు అయ్యా, యోబైతే యథార్థవంతుడిగా జీవించాడు. నేను మేము కూడా తండ్రి యథార్థవంతులుగా జీవించడానికి సహాయం చేయండి. ఏ విషయంలో మేము నీకు లోబడట్లేదో, ఏ విషయంలో తండ్రి జారిపోతున్నాము, తొలగిపోతున్నాము, మమ్మల్ని క్షమించి నీకు లోబడే వారిగా, యథార్థతను స్వతంత్రించుకునే వారిగా, యథార్థతను ప్రభా అయా లోబడే వారికి మేము ఉండడానికి సహాయం చేయి. యథార్థంగా జీవించే కృప అనుగ్రహించి సహాయం చేయి. నీ కృపలో భద్రపరిచి మీరు మేలు చేయి. మా మాట, క్రియ, ప్రవర్తన, ఆలోచన, నడక ప్రతిదీ ప్రభా యథార్థంగా జీవించే కృప అనుగ్రహించి సహాయం చేయి. మా జీవితంలో అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుగా ఉండటానికి సహాయం చేసి నీ కృప అనుగ్రహించి మీరు మేలు చేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.